కోటపల్లి గూడూరు మండలం చింతోపు గ్రామంలో గురువారం కృష్ణపట్నం పోర్టు సీఐ కె శ్రీనివాసులు రెడ్డి ఎస్ఐ జంపాని కుమార్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇటీవల ఎన్నికలు సజావుగా జరగడంలో సహకరించిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఎన్నికల పోలింగ్ ముగిసిన మరుసటి దినం గ్రామాల్లో జరిగిన స్వల్ప సంఘటనలు తమ దృష్టికి రావడంతో సకాలంలో స్పందించి బాధ్యులను అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు గ్రామంలో గొడవలు నివారించేందుకు పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేసినట్లు సీఐ తెలిపారు ఇటువంటి సంఘటనలు మండలంలో జరగకుండా పోలీస్ పరంగా అన్ని చర్యలు పటిష్టంగా తీసుకుంటున్నట్లు వారు తెలిపారు గొడవల కారణంగా భవిష్యత్తు నాశనమవుతుందని ముఖ్యంగా యువత ఇది దృష్టిలో పెట్టుకుని మసలుకోవాలని కోరారు సెక్షన్ గుర్తు ఈ పోలీస్ సిబ్బంది ఉన్నారు ముందుగా అందరికీ నమస్కారం మొన్న మే పదమూడవ తేదీ జరిగిన జనరల్ అసెంబ్లీ లోక్సభ ఎలక్షన్స్ దృష్ట్యా ముత్తుకూరు మండలం టీపీ గూడూరు మండల ప్రజలకి పాత్రికేయులకి అందరికీ కూడా పోలింగ్ ప్రశాంతంగా జరిగేదానికి సహకరించినందుకు ఎటువంటి ఇన్సిడెంట్స్ కూడా లేకుండా ప్రశాంతంగా ముగిసేందుకు సహకరించిన అందరికీ కూడా నా తరపున మా ఎస్ఐ గారు సిబ్బంది తరఫున కూడా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను అయితే పోలింగ్ అయిపోయిన తర్వాత అక్కడక్కడ ఒకటి రెండు గ్రామాల్లో పోలింగ్కి సంబంధం లేకపోయినప్పటికీ కూడా గతంలో ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళకున్నటువంటి చిన్న చిన్న విషయాలని మనసులో పెట్టుకొని ఆ మనస్పర్ధల్నే మనసులో అదే విధంగా పెంచుకొని చిన్న చిన్న గొడవలు జరిగినాయి ఆ క్రమంలో భాగంగా పీపీగూడు మండలంలో మన చింతోపు విలేజ్లో మొన్న నైటు ఆ చంద్ర అనే ఒక అతనికి అదేవిధంగా అయ్యప్ప బాలాజీ అనే ఒక ఇద్దరికి సంబంధించి వాళ్ళ వాళ్ళకి మాట మాట పెరిగి దాని మీద వాళ్ళు ఆ రోజు చిన్న గాయాలు చేసుకోవడం జరిగింది నిన్న మరుసటి రోజు కూడా దానిలో భాగంగా వాళ్ళు ఒకరికొకరు రెచ్చగొట్టుకుని కొంచెం ఒకరి మీద ఒకరు దాడులు చేసుకునే వారికి అన్నట్టుగా ప్రవర్తించడం జరిగింది వెను వెంటనే మా ఎస్ఐ గారు సకాలంలో స్పందించి అదేవిధంగా అధికారులు కూడా సూచనలు తీసుకుని వెంటనే ఈ విలేజ్ లో ఒక పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది ఇది పూర్తిగా అసలు ఎటువంటి ఇన్సిడెంట్లు జరగకుండా పూర్తిగా సద్దు పని వరకు ఈ టికెట్ ఎలానే ఉంటది అదేవిధంగా మా పర్యవేక్షణ మా అధికారులు ఎస్ఐ గారు కూడా కంటిన్యూ మూమెంట్ ఇక్కడ ఉంటది అంటే దీనిలో ప్రధాన ఉద్దేశం మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే పోలింగ్ జరిగేదానికి ఎంత బాగా అయితే సహకరించి మంచిగా ఇది చేశారో అదేవిధంగా ఈ చిన్న చిన్న వాటిని ఏదో మనసులో పెట్టుకొని ఈ టైంలో ఈ గొడవలు పెట్టుకోవడం మంచి పద్ధతి కాదు అదేవిధంగా గొడవలు పెట్టుకోవడం వల్ల రేపు జూన్ ఫోర్త్ వరకు ఎలక్షన్ కోడ్ అనేది మనకి నడుస్తూ ఉంటుంది ఎలక్షన్ కమిషన్ అండర్లోనే మన అందరం ఉన్నట్టు ఈ మధ్యలో కూడా ఏ గొడవ జరిగినా ఎటువంటి లాండ్ ఆట సమస్య ఎత్తినా కూడా మనందరం కూడా దానికి తగిన వాళ్ళందరూ లో ఇరుక్కోవాల్సి వస్తుంది అట్ ద సేమ్ టైం బాధ్యత వహించవలసి వస్తూ ఉంటుంది అందుకని ఎవరు ఎటువంటి గొడవలు పడద్దు దర్శన వాతావరణం సృష్టించవద్దు అనవసరమైనటువంటి గొడవలు వివాదాల్లో తలదూర్చి కేసులు నమోదు చేయించుకొని ఇబ్బంది పడవద్దని చెప్పి మేము గట్టిగా మీ అందరి ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా ఎవరైనా కూడా మేము చెప్పిన దాన్ని గనక మీరి చట్టాన్ని మీరి ప్రవర్తించినట్లయితే మాత్రం వాళ్ళ మీద గట్టిగా కఠిన చర్యలు తీసుకోబడతాయి అట్ ద సేమ్ టైం నిన్న జరిగిన కూడా అది చిన్న ఇన్సిడెంట్ అయినప్పటికీ కూడా మేము దాని మీద సకాలంలో స్పందించాము మా ఎస్ఐ గారు స్పందించారు వెంటనే ఈ ఊర్లో టికెట్ ఏర్పాటు చేశారు దాని మీద కూడా కేసు కట్టి దర్యాప్తు చేసి తగిన విధంగా చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తా ఉన్నాము అందరికీ నమస్తే